ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరికీ నా తరపున రామ్ రామ్. ఇవాళ ఏమంటే పత్తికు ఏ పంట అయినా సరే గ్రోత్ కోసం ఒక మంచి ద్రవణం తయారు చేస్తా కాదు, చేసిన ఉంది కానీ దాన్ని వీడియో తీయలేకపోయినా ఇప్పుడు చూపిస్తా దాన్ని, అది ఎలా తయారు చేసుకోవాలను. ఇక రండి. ఇది మా మొత్తం ఒక 10 గుంటల వరకు భూమి ఉంటుంది. ఇలా మొత్తం ఆర్గానిక్ ఫామ్ అన్నమాట. ఇక్కడ ఇప్పటి వరకు అయితే ఎలాంటి కెమికల్ లేదు, ఎలాంటి యూరియా కానీ ఏమీ లేదన్నమాట దీంట్లో. ఇది మా ఇంటికి తినడానికి మాత్రమే. మంచి తిండి తినాలి అని మా సంస్థ వాళ్ళు చెప్తూ ఉంటారు. మా సంస్థ ఒకటి ఉంది, దాని గురించి తర్వాత చెప్తా. ఇక చూసుకోవచ్చు. ఇదైతే ఇది చేప బెల్లం ద్రవణం. ఇది దీన్ని నేనే తయారు చేసిన. చూసుకోవచ్చు. దీన్ని ఒక కట్టెతోని కలపాలి. ఇది ఏ పంట అయినా సరే మంచి గ్రోత్ ఉంటుంది అన్నమాట. దీన్ని ఒక కేజీ బెల్లం, ఒక కేజీ జిమ్మలు, తర్వాత ఒక హాఫ్ లీటర్ మందం ఒక వాటర్ అన్నా లేకపోతే మన దేశీయ ఆవు మూత్రం అన్నా తీసుకొని అవన్నీ ముక్కలు ముక్కలు చేపలు కడిగేసి దీంట్లో కలిపేయాలి. మంచిగా ఒక 25 డేస్ వరకు మాగిందంటే ఇట్లా లిక్విడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఏ పంటకైనా సరే గ్రోత్ కోసం కొట్టుకోవచ్చు అన్నమాట. ఇది చేప బెల్లం ద్రవణం. ఇది దీన్ని ఏ పంటకైనా కొట్టుకోవచ్చు. ఈ ద్రవణం గురించి మాకు మా సంస్థ ఉంది ఒకటి, అరణ్య సంస్థ అని. దీని ద్వారా మాకు మంచి ఒక CEO Suman sir అని ఉన్నాడు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా సార్కి కాల్ చేస్తే ఇలాంటి చిన్న చిన్న విషయాలు అన్నీ చెప్తూ ఉంటాడు. సో ప్రత్యేకంగా మా సంస్థ తరపున మా సుమన్ సార్కి నా ప్రత్యేకమైన ధన్యవాదములు. ఇంకా ఏమంటే ఇలాంటి ప్రకృతి వ్యవసాయం గురించి చిన్న చిన్న విషయాలన్నీ మా సార్ వాళ్ళు కానీ, అంటే మా సంస్థ ఉందని చెప్పినా కదా, మాది రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ఆదిలాబాద్ అని ఉంటుంది. అది మా సంస్థ సత్తన్పల్లిలో ఉంది. కాకపోతే మా సంస్థలో ఓన్లీ వెనుకబడిన తరగతుల వాళ్ళ కోసమే ఆ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దానికోసం చెప్పుకుంటూ పోతే ఈ రోజు సరిపోదు, చాలానే ఉంది. ఈ చిన్న వీడియోలో మాత్రం ఈ చేప బెల్లం ద్రావణం అనే విషయంలో చిన్న చిన్న విషయాలు చెప్తున్నా అంతే. ఇంకా ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే మీరు మా SINGAPUR VLOGS అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మా సంస్థ గురించి కానీ, మేము ఎలా ముందుకు వెళ్తున్నాం, మాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, అలాంటి విషయాలన్నీ మీతోని చర్చ చేస్తామని అనుకుంటున్నాం. మొత్తానికైతే మీ అందరికీ రామ్ రామ్.
Fama, mala fama, se la pasan diciendo que soy mala, porque no me aguanto drama de nada.